తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు, అదేవిధంగా మహాగౌరి ఉపాసకులు శ్రీ దింటకుర్తి మురళీకృష్ణ గారు. నమస్కారం గురువు గారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
సో ప్రతి నెలలో సంకటహర చతుర్థులు వస్తూ ఉంటాయి. ఇది కొత్త సంవత్సరం, ఇప్పుడు వచ్చే మొదటి sankatahara chaturthi. ఈ మొదటి sankatahara chaturthi ఇలా మొదలుపెట్టి చివరాఖరికి 12 sankatahara chaturthi చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుందంటారు? అదేవిధంగా ఈ ఒక్క sankatahara chaturthi చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుందంటారు?
మనిషికి ఎటువంటి సమస్యలు ఉంటాయి చెప్పు?
ఏముంది సార్, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, కుటుంబ గొడవలు, అంతే.
అనారోగ్యాలు, ఓకే. మెయిన్ ఇంపార్టెంట్గా ఈ నాలుగు కేటగిరీలు అనుకుందాం.
ఎస్.
ఈ నాలుగు కేటగిరీలో ఎంత సమస్య అయినా తీసుకో, ఎంత పెద్ద సమస్య అయినా మనకి శాస్త్రం చెప్పే ఒక అద్భుతమైన పరిహారాల్లో ఇది ఒకటి.
ఓకే.
ఒక సంవత్సరం పాటు అంటే 12 నెలల పాటు పౌర్ణమి తర్వాత వచ్చే చవితి sankatahara chaturthi అంటారు. ఈరోజు sankatahara chaturthi vratham చేయడం ద్వారా ఒక సంవత్సరం పాటు అంటే 12 నెలల పాటు చేయడం ద్వారా ఎటువంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుందని శాస్త్రం ఘోషిస్తుంది. ఎటువంటి సమస్య అంటే శాస్త్రంలో ఏమి లిఖించబడిందంటే కాలసర్పయోగం, కాలసర్ప దోషం ఉంది కదా, అటువంటి మహాదోషాలను కూడా ఇది హరింపజేసే శక్తి ఉందని చెప్పింది అనమాట.
అవును.
అంటే మరి ఇవి ఎందుకు వెలుగులోకి రాలేదో నాకైతే తెలీదు. చాలా పెద్ద పెద్ద సమస్యలకి పెద్ద పెద్ద పరిహారాలు కూడా ఉన్నాయి శాస్త్రంలో లిఖించినవి, బట్ చిన్న చిన్న పరిహారాలు కూడా ఉన్నాయి. అంటే అవి చేయలేని వాళ్ళు ఇవి కన్నా చేయండి అని.
ఓకే.
ఇక్కడ ఒకటి మాత్రం నేను చెప్పగలను నాన్న, మనకి కృతయుగంలో భగవంతుడు మనకి ఏదన్నా ఒక వరం ఇవ్వాలంటే మనం కొన్ని వందల వేల సంవత్సరాలు తపస్సు చేస్తే భగవంతుని యొక్క సాక్షాత్కారం కలిగేది. మరి త్రేతాయుగంలో యజ్ఞ యాగాదులు చేస్తే భగవంతుని యొక్క సాక్షాత్కారం కలిగేది. ద్వాపర యుగంలోకి వచ్చేప్పటికి పూజలు వ్రతాలు చేస్తేనే మరి భగవంతుని యొక్క అనుగ్రహ అంటే ఆయన యొక్క ఆశీర్వాదం దొరికేది. మరి కలియుగంలో కలవు స్మరణాన్ ముక్తి, కలియుగంలో స్మరిస్తేనే ముక్తినిస్తానని భగవంతుడు చెప్పాడు యుగధర్మం ప్రకారం. అంటే ఎంత ఈజీ చేశాడు. బట్ ఇక్కడ మనకి ద్వాపర యుగంలో చెప్పిన విధంగా పూజలు వ్రతాలు చేస్తే మనకి ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయి కదా.
అవును.
కాబట్టి ఏంటంటే శాస్త్రంలో ఎన్నో మహాదోషాలకి, నాగదోషాలు, ఓకే, శని దోషాలు, కాలసర్పయోగాలు, ఇటువంటి భయంకరమైన దోషాలకు కూడా మనం కొన్ని కొన్ని వ్రతాలు చేయడం ద్వారా వాటిని నియమ నిష్టలతో, భక్తి శ్రద్ధలతో, నియమము నిష్ట సెకండరీ, ఓకే, భక్తి శ్రద్ధ ఫస్ట్, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకటికి పదిసార్లు మరీ మరీ చెప్తున్నాను. మనం భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఈ sankatahara chaturthi వ్రతాన్ని 12 నెలల పాటు చేస్తారో జనరల్గా మానవుడికి వచ్చే ఏ సమస్య నువ్వు చెప్పు, 4 కేటగిరీలు చెప్పు, ఇంకొక 4 కేటగిరీలు వేసుకు 8 కేటగిరీలు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఓకే, మరి ఈ వ్రతం ఏ విధంగా చేయాలి? ఓకే, ఇది సంకష్టహర చతుర్థి వ్రతం అనే పుస్తకం మీకు పూజా స్టోర్లో చాలా చిన్న పుస్తకం, 10-15 రూపీస్ ఉంటుంది అంతే. చక్కగా బుక్ తెచ్చుకోండి, దాని ప్రకారం మీరు వ్రతాన్ని ఆచరించండి. ఓకే, ఇదంతా కూడా ఎక్కువగా దగ్గరలో ఉన్న దేవాలయాల్లో మనకి చేస్తారు సామూహికంగా. రాత్రి అంటే ఈవినింగ్ పూట సూర్యాస్తమయం తర్వాత చేస్తారు. చేసిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకొని ఉపవాసం వదిలేయడం అనేది ఉంటుంది అనమాట. బట్ నేను మీకు ఒక యాడెడ్గా ఒక మెయిన్ నియమం చెప్తున్నా. ఏంటంటే ఉదయం సూర్యోదయానికన్నా ముందు చేయగలిగిన వాళ్ళు చేయండి, లేదా సూర్యోదయం దగ్గరలో ఆ టైంలో అంటే సూర్యుడు వచ్చిన టైంలో చేయండి.
ఓకే.
మరీ ఎప్పుడో 9 గంటల 10 గంటలు కాకుండా సూర్యోదయానికి ముందు చేయగలిగితే కనుక
సూర్యోదయానికి అరగంట ముందు, సూర్యోదయం అరగంట తర్వాత అంటే ఇంకా బెస్ట్.
ఎగ్జాక్ట్లీ అనుకో, సూపర్ అంతే కదా. ఒక గడియ ఒక గడియ అటు, ఒక గడియ ఇటు, 48 నిమిషాలు, 24 నిమిషాలు అటు, 24 నిమిషాలు ఇటు, ఎగ్జాక్ట్లీ నీకు 48 మినిట్స్ నుంచి బిఫోర్ పట్టదు, ఇంకా అంతకు మించి పూజ పట్టదు.
ఓకే.
చక్కగా ఈ వ్రతాన్ని ఆచరించి ఇంట్లోనే చక్కగా స్వామివారికి కావాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ గరిక నివేదన చేయటం, స్వామివారికి కుడుములు కానీ ఉండ్రాలు కానీ ఇట్లాంటి నైవేద్యం పెట్టడం, లడ్డు ఇట్లాంటి ఏదో ఒకటి నైవేద్యం ఆయనకి ఇష్టమైన. అంటే ఎట్లా అంటే మనం ఒక అప్లికేషన్ తీసుకొని ఒక మినిస్టర్ దగ్గరికి వెళ్తున్నాం నాన్న, వెళ్ళినప్పుడు ఏం తీసుకెళ్తాం?
అవును
ఒక స్వీట్ ప్యాకెట్, పెద్ద బొకేనో తీసుకెళ్తాం కదా, వాళ్ళకి ఇష్టమైన ఏంటో కనుక్కొని కూడా తీసుకెళ్తాం అవసరం అయితే ఒక్కొక్కసారి.
అవును అవును అవును.
మరి అదే కదా ఇక్కడ చేయాల్సింది.
ఓకే.
స్వామివారికి ఏది ఇష్టం, నువ్వు తపన పడు నిజంగా. అరే ఇప్పుడు ఎక్కడ దొరుకుద్ది అంటే నో వే. అసలు నువ్వు తపన పడి ఎంత తపన పడా చేస్తే నీకు రిజల్ట్ అంత అద్భుతంగా వస్తుంది. ఇది రియల్. నేను ఇప్పుడు చెప్పే వ్రతాలు ఏవి నేను చేయకుండా ఏది చెప్పట్లా, ప్రతి వ్రతము నేను చేసినవే, ఆచరించినవే, దాని నుంచి అద్భుతమైన ఫలితాలు పొందినవే.
ఓకే.
ఇంట్లో చక్కగా ఈ వ్రతాన్ని ఆచరించండి. ఇక్కడ మెయిన్గా ఇంపార్టెంట్గా ఏంటంటే మన యొక్క బాధల్ని మనం భగవంతుడికి నివేదించుకోవాలి మనం చేసే పొద్దున పూట వ్రతంలో. ఎందుకంటే సాయంత్రం పూట సామూహికంగా ఉన్నప్పుడు మనం అక్కడ మన బాధలను వ్యక్తపరచలేకపోవచ్చు.
అవును.
ఇప్పుడు మనకి మెయిన్ ఇప్పుడు కాస్మిక్ ఎనర్జీతో మనకి ఒక రిలేషన్ ఏర్పడినప్పుడే కదా మనకి విశ్వం నుంచి మనకి కావాల్సినవన్నీ మనకి వచ్చేది. కాబట్టి ఏంటంటే సామూహికంలో ఉన్నప్పుడు మనం కొన్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోవచ్చు. ఓకే, ఏదో ఒక పూజ తంతులా జరిగిపోతూ ఉంటుంది, హడావిడిగా జరుగుతూ ఉంటుంది, మనం మనసు విప్పి స్వామివారితో మాట్లాడలేకపోవచ్చు. కాబట్టి మరీ మరీ నేను చెప్పేది ఏంటంటే ఉదయం మనం వ్రతాన్ని ఇంట్లో ఆచరించండి, మళ్ళీ సాయంత్రం సామూహికంగా ఆచరించి, సామూహికంగా ఆచరించిన తర్వాత సాయంత్రం ఉపవాసాన్ని వదిలిపెట్టడం అనేది చేయండి. ఈ విధంగా 12 నెలల పాటు ఎవరైతే 12 సార్లు చేస్తారో అద్భుతమైన ఫలితం వస్తుంది. దీంట్లో ఎటువంటి డౌట్ పెట్టుకోవద్దు, రాసి పెట్టుకోండి. ఇది శాస్త్రంలో చెప్పబడింది నేను చెప్పేది, దీంట్లో కొత్త విషయం ఏమీ లేదు. ఈ ఒక్క వ్రతమే కాదు, 7 శనివారాల వ్రతం, 9 శుక్రవారాల వ్రతం, 16 సోమవారాల వ్రతం, ఇట్లా శాస్త్రంలో చెప్పబడిన మంచి మంచి వ్రతాలు అన్నీ కూడా ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు ఉన్నా ఓకే, మీరు ఈ వ్రతం చేసుకోండి. ఈ వ్రతాలు చేసుకుంటే మీకు ఆర్థిక పురోగతి ఒక్కటే కాదు, ఓకే, అన్ని విధాలుగా కూడా మీరు పురోభివృద్ధి చెందుతారు.
సంకట చతుర్థి వ్రతం మీరు చెప్పిందే ప్రేక్షకులకు చెప్తున్నారంటారు.
అవును,
సో దీంట్లో భాగంగా గణపతి మంత్రం చదవచ్చు అంటారా?
ఎగ్జాక్ట్లీ. అంటే ఓం గం గణపతయే నమః ఓకే అనే మంత్రాన్ని కానీ, లఘు మంత్రం అంటాను దీన్ని. పూర్తి మంత్రం అంటే జనరల్గా ఏంటంటే బీజాక్షరాలతో కూడుకున్న మంత్రాలని అన్నీ ఎట్లా మనం ప్రసార మాధ్యమాల ద్వారా ఊరికే చెప్పేటానికి లేదు.
చెప్పొద్దు.
ఎవరు చెప్పచ్చు? ఎవరికైతే మన మంత్రం సిద్ధించిందో వాళ్ళు చెప్పచ్చు. ఓకే, నాకు లక్ష్మీ గణపతి మంత్రం సిద్ధించింది కాబట్టి నేను ఇప్పుడు మీకు ఈ యొక్క ప్రసార మాధ్యమం ద్వారా మీకు ఇస్తున్నాను. ఓకే, నన్ను గురుస్థానంలో ఊహించుకొని ఈ మంత్రాన్ని మీరు నా దగ్గర నుంచి ఉపదేశం పొందినట్టుగా మీరు కనుక ప్రతిరోజు చేయగలిగితే మీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఒక్కసారి నేను ఆ యొక్క బీజాక్షర మంత్రాన్ని చెప్తాను, కింద డిస్ప్లే కూడా చేపిస్తాను, మీరు క్లియర్గా రాసుకొని దాన్ని ఉచ్చారణ చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓకే, ఇది బీజాక్షర మంత్రం అంటారు. ఓన్లీ సిద్ధి పొందిన వాళ్ళు మాత్రమే ఉపదేశం చేయాలి. ఎవరైతే రియల్గా ఇంట్రెస్టెడ్గా చేస్తాను, నేను మంచిగా చేస్తాను అనుకున్న వాళ్ళు మాత్రమే స్వీకరించాలి. ఓకే, ప్రసార మాధ్యమం ద్వారా మనం ఇది మంత్రం స్వీకరిస్తే నిజంగా మనకు సిద్ధిస్తుందా అనే అపోహలు పెట్టుకోవద్దు. చక్కగా భక్తి శ్రద్ధలతో చేయండి, చాలా అద్భుతాలు మీకు కలుగుతాయి.
sankatahara chaturthi vratham ఎలా చేయాలనే దాని గురించి చాలా చక్కగా వివరించారు గురువు గారు. Thank you so much.
నమస్తే నాన్న. హరి ఓం శివం.
చూశారు కదా, ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.